మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ఆయన వ్యవహరించిన తీరుతో సర్వత్రా విస్మయం వ్యక్తమవుతోంది. ఇదే చర్చ జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి గారు ఇక వస్తారా రారన్న ఒక చర్చ అయితే బలంగా జరుగుతుంది. ఎందుకంటే ఇవాళ అసెంబ్లీలో ఆయన వ్యవహరించిన తీరు కావచ్చు, ప్రవర్తించిన విధానం కావచ్చు, పూర్తిగా డౌట్ రేపిన పరిస్థితి కనిపిస్తుంది. ఒక్క నిమిషం, ఒక్కటంటే ఒక్క నిమిషం కూడా అసెంబ్లీలో కూర్చోలేదు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. వచ్చారు అంటే అసెంబ్లీ లాబీ దగ్గర, గేటు దగ్గర ఆయన నిలబడ్డారు. ఆయన పేరు పలకగానే లోపలికి వచ్చారు. తర్వాత ఎమ్మెల్యేగా ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. తర్వాత ప్రొడెం స్పీకర్గా ఉన్నటువంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారిని కలిసి అటు నుంచి అటే వెళ్ళిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఒక్క నిమిషం కూడా శాసనసభలో కూర్చోలేదు. సో నిన్న పార్టీకి సంబంధించి విస్తృత స్థాయి సమావేశంలో కూడా చాలా క్లియర్గా చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు, మన బలం చాలా తక్కువ, మనం పోయి కూడా చేసేదేమీ లేదు అని చెప్పి కొంత నిట్టూర్పుతో ఆయన మాట్లాడిన పరిస్థితి కనిపిస్తుంది. దీన్ని బట్టే అర్థమవుతుంది మరి రేపటి సమావేశానికి జగన్మోహన్ రెడ్డి రారు అని చెప్పి చర్చ జరుగుతుంది. రేపటి సమావేశమే కాదు, ఇక భవిష్యత్తులో జరిగే ఏ అసెంబ్లీ సమావేశాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు హాజరు కావద్దు అని చెప్పి నిర్ణయించినట్టుగా చర్చ జరుగుతోంది. కేవలం 11 స్థానాలకు పరిమితమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా అవమాన భారంతో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఆయన అసెంబ్లీకి రారు, కూర్చోరు, ఏ ప్రజా సమస్య మీద కూడా ప్రజల పక్షాన వాయిస్ వినిపించరు అసెంబ్లీ వేదికగా అని చెప్పి ఒక చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇవాళ మొదటి రోజే ఇలాంటి వ్యవహారం ఉంటే ఇక భవిష్యత్తులో ఎలా ఉంటుందనేది కూడా చాలా పిక్చర్ క్లియర్ అవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఏంటి దీని మీద ఏం జరిగే అవకాశం కనిపిస్తుంది? ఒక బాధ్యతగా వ్యవహరించి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళాలని చెప్పి చాలామంది నుంచి కూడా ఒక డిమాండ్ వస్తుంది. మరి ఏం జరిగే అవకాశం కనిపిస్తుంది? దీని మీద కొంత మనం అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. న్యూస్ రూమ్ నుంచి పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్ మనకి లైవ్లో జాయిన్ అయ్యారు. ఎస్ కట్టా కార్తీక్, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ప్రమాణ స్వీకారం చేసి అటు నుంచి అటే బయటికి వెళ్ళిపోయారు. సో కనీసం కూర్చోలేదు. తన శాసనసభ్యుల ప్రమాణ స్వీకారం అయ్యేంత వరకన్నా కూర్చుంటే బాగుండేదని చెప్పి ఒక చర్చ, అది జరగలేదు. ఏంటి ఇక సమావేశాలకు పూర్తిగా దూరమైనట్టేనా? ఇదేనా మొదటి అండ్ చివరి సమావేశంగా చూడాలా ఇవాళ?
ఎస్, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తారా రారా, ఈ చర్చ ఎందుకు నడుస్తుందంటే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వైసీపీ నాయకుల సమావేశంలో కార్యకర్త కీలకమైన నాయకులు 175 అసెంబ్లీ నియోజకవర్గాలు నిలబడ్డ అభ్యర్థులు ప్లస్ గెలిచినటువంటి ఎమ్మెల్యేలు దాంట్లో కూడా ఉన్నారు. తర్వాత 25 పార్లమెంటు అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో మీటింగ్ పెట్టినప్పుడు అసెంబ్లీలో మనం చేయగలిగింది ఏమీ లేదు అనే మాట మాట్లాడారు. పైగా కాబోతున్నటువంటి స్పీకర్ అయ్యన్న పాత్రుడి మీద కూడా కామెంట్ చేశారు, ఇతన్ని స్పీకర్ చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడే ప్రయత్నం చేశారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి నిన్నటి వ్యాఖ్యలు కానివ్వండి, ఇవాళ ప్రవర్తన కానివ్వండి, ఇవాళ ప్రవర్తన మీరు ఆల్రెడీ చెప్పారు. జగన్మోహన్ రెడ్డి కేవలం కొద్దిసేపు మాత్రమే తన ప్రమాణ స్వీకారం వరకు మాత్రమే తను తప్పదు కాబట్టి రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేయాలి కాబట్టి వచ్చి ప్రమాణ స్వీకారం చేసి వెంటనే వెళ్ళిపోయినట్టు కనపడుతుంది తప్ప ఇక్కడ తన శాసనసభ్యులు, తనకు మొత్తం 11 మంది శాసనసభ్యులని ఇవ్వటం జరిగింది. ఆ 11 మంది శాసనసభ్యులు ప్రమాణ స్వీకారం చేసేంత వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు శాసనసభలో కూర్చోలేదు. అంటేనే జగన్మోహన్ రెడ్డి గారు రేపటి నుంచి శాసనసభకి రాడా అనే చర్చ ఇప్పటి నుంచే స్టార్ట్ అయిపోయింది. దానికి కారణం నేను ఇప్పుడు చెప్పినట్టు నిన్న చేసిన కామెంట్స్ ఇవాళ ప్రవర్తించిన తీరు. కానీ ఏది ఏమైనా ఒక కీలక అంశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి. నీకు అపోజిషన్ స్థాయి వచ్చినా రాకపోయినా నువ్వు ప్రతిపక్షమే. కాబట్టి నువ్వు 11 మంది ఎమ్మెల్యేలు ఎంతమంది సంఖ్య ఉన్నప్పటికీ కూడా ప్రజల తరపున పోరాటం చేయటం, ప్రభుత్వాలను నిలదీయటం నీ బాధ్యతగా చూడాల్సిందే. ఖచ్చితంగా పులివెందుల నియోజకవర్గానికి నువ్వు ఒక ఎమ్మెల్యేవి, నీ వైసీపీ పార్టీ తరపున పులివెందుల నియోజకవర్గానికి ఎలక్టెడ్ ఎమ్మెల్యేగా నువ్వు ఖచ్చితంగా అసెంబ్లీకి రావాల్సిందే, అది నీ బాధ్యత.
ఓకే.
హక్కులు మర్చిపో తప్ప నీ బాధ్యతలు ఎలా మర్చిపోతావు? నువ్వేమంటావు ప్రజాస్వామ్యం హక్కులు?
ఇంకోటి, ముఖ్యమంత్రిగా ఆయన సీడ్ యాక్సెస్ రోడ్ నుంచి సచివాలయం వరకు, శాసన సభ వరకు ఆయన చాలా హుందాగా, సరే పరదాలు కట్టుకున్నారా ఇంకోటి కట్టుకున్నారా, ఆ రోడ్లో నుంచి వచ్చేవారు అధికారికంగా ముఖ్యమంత్రి హోదాలో. కానీ ఇప్పుడు ఈరోజు వచ్చిన తీరు చూస్తుంటే కనుక అసెంబ్లీ వెనక గేటు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆయన తనకు భారతీయ జనతా పార్టీ గతంలో 2014 నుంచి 19 వరకు ఏదైతే ఛాంబర్ ఇచ్చారో దాన్ని కేటాయించారు. ఆ రూమ్కి వెళ్ళిపోయి, ఆ ఛాంబర్కి వెళ్ళిపోయి కూర్చొని, సో అందరి ప్రమాణ స్వీకారాన్ని అక్కడే టీవీలో చూసుకుని, ఎస్ నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి పేరు ఏ టైంకి వస్తుంది, ఎవరి తర్వాత వస్తుందో తెలుసుకుని, అప్పటి వరకు కూడా ఆయన ఛాంబర్లోనే టీవీ చూస్తూ ఉన్నారంట. తర్వాత ఇక ఒక మెంబర్ తర్వాత తన పేరు వస్తుందని తెలుసుకున్న తర్వాత అక్కడ గేట్ దగ్గర నిలబడి, డోర్ దగ్గర, అసెంబ్లీ డోర్ దగ్గర తన పేరు పలకగానే అప్పుడు ఎంటర్ అయ్యి ప్రమాణ స్వీకారం చేసి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారిని కలిసి అట్నుంచటే వెళ్ళిపోయారంట. ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకంటే అవమాన భారంగా భావిస్తూ ఉన్నారా? చాలా తక్కువ స్థానాలు వచ్చినాయి కాబట్టి ఎక్కడో మూలన కూర్చుంటాం కాబట్టి ఈ అవమానం నేను భరించలేను అనుకుంటున్నారా? ఎలా చూడాలి ఈ వ్యవహారం మొత్తాన్ని?
ఇప్పుడు క్లియర్ కట్గా ఒక విషయాన్ని గమనించాలి. మరి 2014 67 పార్లమెంటు స్థానాలతో ప్రతిపక్ష హోదాలో కూర్చున్నాడు జగన్మోహన్ రెడ్డి. 2019 151 స్థానాలతో ముఖ్యమంత్రి హోదాలో కూర్చున్నాడు అదే అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి. 2014లో అసెంబ్లీకి ఎలా వచ్చాడు, 2019లో అసెంబ్లీకి ఎలా వచ్చాడు, 2024 తర్వాత కూడా అలానే రావాలి. సరే, సీటు మారొచ్చు, ప్రతిపక్ష హోదా నుంచి ముఖ్యమంత్రి సీటు వచ్చినప్పుడేమో నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావా? ముఖ్యమంత్రి సీటు నుంచి కేవలం ప్రతిపక్షానికే పరిమితమైన మరో ఒక మూలన కూర్చున్న సీటు వస్తేనేమో డిసాటిస్ఫైడ్గా ఫీల్ అవుతావా? ఇది కరెక్ట్ కాదు కదా. ప్రజాస్వామ్యంలో గెలుపులు, ఓటములు, అధికారాలు, ప్రతిపక్షాలు ఇవన్నీ కామను.
అప్పుడు అద్భుత విజయం వచ్చింది, ఇచ్చింది కూడా ప్రజలే. ఇప్పుడు మిమ్మల్ని 11 స్థానాలు కూర్చోబెట్టింది కూడా ప్రజలే. ఇది ప్రజలను నిందించడం అయినట్టు.
ఏ ప్రజలైతే ఒకనాడు నీకు అపోజిషన్ స్థాయి ఇచ్చారో, ఏ ప్రజలైతే ఒకనాడు నీకు అధికారాన్ని ఇచ్చారో, అదే ప్రజలు 11 మంది ఎమ్మెల్యేలని నీకు ఇచ్చారు. అంటే నీ మైండ్ సెట్ మారాలని అర్థం. ఆ మైండ్ సెట్ మార్చుకోకుండా అధికారం ఉంటే ఒకలాగా ఉంటాను, ప్రతిపక్షంలో ఉంటే ఒకలాగా ఉంటాను, నీ అసెంబ్లీకి గౌరవం ఇవ్వను, నా పులివెందుల ప్రజలు గెలిపించిన ఓటు విలువనికి నేను లెక్క పెట్టను అని చెప్పేసి అంటే మాత్రం అది కుదరదు. ఖచ్చితంగా అతను బాధ్యతాయుతంగా అసెంబ్లీకి రావాల్సిందే ఒక ఎమ్మెల్యేగా.
బాధ్యతాయుతంగా పులివెందులకు సంబంధించిన సమస్యలు కానీ, ఇతర రాష్ట్ర సమస్యలు కానీ, లేదు రాష్ట్ర శాసనసభలో జరిగేటువంటి బిల్లులు చర్చల్లో జగన్మోహన్ రెడ్డి పాల్గొవాల్సిందే, నిర్మాణాత్మకంగా ఖచ్చితంగా చర్చల్లో పాల్గొనాల్సిందే.
కానీ ఒక విషయం ఇక్కడ కార్తీక్, ముఖ్యంగా ఎస్ ఎస్
పైగా మనకున్న సమాచారం మేరకు టీడీపీ రేపు శ్వేతపత్రాలు పెట్టబోతా ఉంది. శ్వేతపత్రాల మీద ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ మాట్లాడబోతా ఉన్నారు.
అవును
తర్వాత IT శాఖ మంత్రిగా నారా లోకేష్ మాట్లాడబోతా ఉన్నారు. కాబట్టి వీళ్ళు ఏదో జగన్మోహన్ రెడ్డి ఒక ముగ్గురు వ్యక్తులకు కీలకంగా భయపడుతున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. ఒకటి, చంద్రబాబు నాయుడు ఏ రకంగా వ్యవహరిస్తాడు తన పట్ల, ఎందుకంటే చంద్రబాబు నాయుడు పట్ల చాలా దారుణంగా ప్రవర్తించాడు కదా తన అధికారంలో ఉన్నప్పుడు శాసనసభలో. కాబట్టి ఇవాళ ఏ రకంగా తన మీద ఉంటారు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి ఆలోచించుకున్నట్టున్నాడు. తర్వాత పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా చెప్పుకోవాలి, వ్యక్తిగతంగా అనేక విమర్శలు చేశారు. శాసనసభ గేటు కూడా తాకనివ్వాలని చెప్పారు. కానీ శాసనసభకి 100% రిజల్ట్తో 21 మంది ఎమ్మెల్యేలు పోటీ చేస్తే 21 మంది గెలిచి వైసీపీ కంటే 10 మంది ఎమ్మెల్యేలు ఎక్కువతోటి శాసనసభలోకి పవన్ కళ్యాణ్ అడుగుపెట్టారు.
అవును
కాబట్టి పవన్ కళ్యాణ్ మొహం కూడా చూసేటువంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి లేడు కాబట్టి అక్కడ మొహం చూస్తూ కూర్చోవడం ఇబ్బందికరంగా ఉంది, అందుకే రాలేకపోతున్నాడేమో అనేది ఒక సమస్య.
అవును
ఇంకోటి ఏంటంటే మంగళగిరిలో నారా లోకేష్ని గెలవనివ్వను, నారా లోకేష్కి రాజకీయ భవిష్యత్తు ఉండనివ్వను అనుకున్నాడు. తర్వాత ఎక్కడైతే తను కిలి చేసిన అమరావతి రాజకీయ క్షేత్రం ఉందో ఆ అమరావతికి దగ్గరలో ఉన్నటువంటి మంగళగిరి ప్రాంతం నుంచి నారా లోకేష్ 91,000 మెజార్టీతో అంటే పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గెలిచిన మెజార్టీ కంటే కూడా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ మెజార్టీ కానీ మంగళగిరిలో నారా లోకేష్ మెజార్టీ కానీ ఎక్కువ. సో ఎక్కువ మెజార్టీతో గెలిచి జగన్మోహన్ రెడ్డికి తొడలు కొడుతూ అసెంబ్లీలోకి ప్రవేశించినటువంటి సమయంలో వాళ్ళు మొహం చేస్తూ ధైర్యంగా మాట్లాడే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి లేడు కాబట్టి అసెంబ్లీకి రావడానికి జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడా అనేటువంటి ఒక చర్చ నడుస్తూ ఉంది.
అవును. ఓకే కార్తీక్, ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. చంద్రబాబు నాయుడు గారు తనకి తన కుటుంబ సభ్యులకి తీవ్రమైన అవమానం జరిగిన నేపథ్యంలో ఆయన అసెంబ్లీ సాక్షిగా ఇది గౌరవ సభ కాదు, ఇది పూర్తిగా కౌరవ సభగా మారిపోయింది, పూర్తి నిందించడమే పనిగా పెట్టుకున్నారు వీళ్ళని చెప్పి మళ్ళీ ముఖ్యమంత్రిగానే అడుగు పెడతానని చెప్పి శపథం చేసి మరీ బయటికి వెళ్ళారు, అనుకున్నది సాధించారు. ఆయన మళ్ళీ ఇప్పుడు ఆ అసెంబ్లీ సమావేశాలకి వచ్చారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాంటి గౌరవానికి భంగం కలగలేదు, అతనికి ఎలాంటి అవమానం జరగలేదు, అయినప్పటికీ కూడా ఇక రాను అని చెప్పి డెసిషన్ తీసేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ రెండింటి మధ్య తేడాను ఏ విధంగా చూడాలి, గమనించాలి మనం?
ఎస్, ఖచ్చితంగా మీరు చెప్పిన నవంబర్ 19, 2021 అది కీలకమైనటువంటి డేట్ అని చెప్పాలి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి సతీమణి, ఆయన మాజీ ముఖ్యమంత్రి, ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. తర్వాత ఒక మాజీ ముఖ్యమంత్రి, అందరూ అన్న అని పిలుచుకునేటువంటి తెలుగు వాళ్ళంతా గర్వించదగ్గటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి మనిషి ఎన్టీఆర్ కూతురుగా ఉన్నటువంటి భువనేశ్వరి గారి మీద వ్యక్తిగత విమర్శలు, ఒక మహిళ అని చూడకుండా, సభలో లేని వ్యక్తి అని చూడకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం వల్ల చంద్రబాబు గారు ఆ కన్నీరు పెట్టుకొని ఇది కౌరవ సభలాగా ఉంది, నేను గౌరవ సభలోకి వస్తాను, ముఖ్యమంత్రి అయ్యి నేను మళ్ళీ తిరిగి వస్తానని చెప్పి శపథం ఆ రోజు పూనారో ఆ తప్పనిసరి పరిస్థితుల్లో ఆయన శాసనసభ నుంచి బైకాట్ చేశారు. కానీ ఆయన ఆయన రాకపోయినా ఆయన పార్టీ ఎమ్మెల్యేని శాసనసభకు పంపించారు. అదే ఒక్కసారి పాత రికార్డ్స్లోకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి తన పాదయాత్ర చేయడం కోసం వెళుతూ తనతో పాటు తన శాసనసభ్యులను కూడా అసెంబ్లీకి మీరు వెళ్ళొద్దు, మీరు ప్రజల్లోనే ఉండండి అని చెప్పారు. అంటే అసెంబ్లీ పట్ల జగన్మోహన్ రెడ్డికి ఉన్న గౌరవం అలాంటిది, మీరు గమనించాలి. ఒకనాడు పాదయాత్ర కోసం తన పాదయాత్ర చేయడం కోసం అసెంబ్లీని వదిలేసి వెళ్ళిపోతూ నేను రావట్లేదు కాబట్టి మీరు కూడా పోవద్దు అసెంబ్లీకి అని చెప్పేసి వైసీపీ ఎమ్మెల్యేలకు ఆ రోజు చెప్పారు. కానీ చంద్రబాబు నాయుడికి అంత అవమానం చేసినా, అంత అవమానం జరిగినా ఆయన కన్నీళ్ళు పెట్టుకున్నా నేను రాను అని చెప్పాడు తప్ప నా పార్టీ ఎమ్మెల్యేలు పోవద్దు అని చెప్పలేదు. టీడీపీ శాసనసభ్యులు చివరి రోజు వరకు అసెంబ్లీకి వచ్చారు.
అవును.
కానీ ఇవాళ మొదటి రోజే జగన్మోహన్ రెడ్డి గారికి మీరు చెప్పినట్టు ఏ అవమానం జరగకపోయినా, ఎవరు ఒక్క మాట అనకపోయినా, ఇవాళ ప్రమాణ స్వీకారం మహోత్సవమైన మొదటి రోజు అయినప్పటికీ కూడా మొత్తం శాసనసభ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి లేడు. మొత్తం 175 మంది అసెంబ్లీ
అంటే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వాయిస్ వినిపించే పరిస్థితి ఉంటుందా ఉండదా? ఇప్పుడు ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రజల తరఫున గొంతుగా వినిపించే వాళ్ళుగా వాళ్ళ పాత్ర వాళ్ళు పోషించాలి కదా ప్రతిపక్షంగా. మరి జగన్మోహన్ రెడ్డి గారు రావట్లేదు అనుకుందాం, మిగతా 10 మంది అయినా వస్తారా రారా? ఇప్పుడు మా నాయకుడు రావట్లేదు కాబట్టి మేము కూడా రామని చెప్పి వాళ్ళు అనుకుంటారా?
అంటే
లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు మొన్నట్లాగా మీరు కూడా వెళ్ళొద్దని చెప్పే పరిస్థితి ఉంటుందా? అసలు ప్రతిపక్ష పాత్ర పోషించే పరిస్థితే లేకపోతే ఏదైనా విషయానికి సంబంధించి సీరియస్ సమస్యల మీద మాట్లాడాల్సిన పరిస్థితి, ఆ అవకాశాన్ని కూడా కోల్పోయే పరిస్థితి ఉంటుంది కదా.
ఎస్, మీరు కీలకంగా రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. మొత్తం 164 మంది కూటమికి సభ్యులు ఉంటే దాంట్లో 3 పార్టీలు ఉన్నాయి. 135 సభ్యులతో టీడీపీ ఉంటే, 21 సభ్యులతో జనసేన ఉంటే, 8 మంది సభ్యులతో బీజేపీ ఉంది. ఈ మొత్తం సభ్యులు 164 మంది కూడా మొదటి క్షణం నుంచి అసెంబ్లీ వాయిదా రేపటి వరకు అని చెప్పేసి బొటన్ స్పీకర్గా ఉంటే బుచ్చయ్య చౌదరి ప్రకటించేంత వరకు ఉన్నారు. తర్వాత దాదాపు వైసీపీలో కూడా సగానికి పైగా మంది మొత్తం ఉన్నారు. కానీ అసెంబ్లీ అంటే గౌరవం ఏమాత్రం లేని, శాసనసభ మీద ఏమాత్రం ప్రేమ, ప్రజాస్వామ్య విలువల మీద గౌరవం లేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం చాలా కొద్ది సమయం మాత్రమే అసెంబ్లీలో కేటాయించేసి తన ప్రమాణ స్వీకారం కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోయారు. మరి ఆ మాత్రం గౌరవం లేనప్పుడు ఆ పదవిలో ఉండటం ఎందుకు, శాసనసభలో వచ్చి ప్రమాణ స్వీకారం చేయటం ఎందుకు? రేపు నిజంగా కనుక గతంలో చెప్పినట్టే తన పార్టీ ఎమ్మెల్యేని కూడా మీరు కూడా శాసనసభకు వెళ్ళొద్దు అంటే వాళ్ళు ఇమీడియట్గా రాజీనామా చేసి వాళ్ళ పార్టీని క్లోజ్ చేసుకొని వాళ్ళ పార్టీని కాంగ్రెస్ వాళ్ళకో బీజేపీ వాళ్ళకో అట్లా ఇచ్చేస్తే బాగుంటుందేమో నా అభిప్రాయం. లేకపోతే ఆ పార్టీని క్లోజ్ చేసుకోవడం మంచిదేమోనండి.
ఇప్పుడు శాసనసభకు జగన్మోహన్ రెడ్డి గారు రాలేదే అనుకుందాం, ఇక భవిష్యత్తులో కూడా ఏ సమావేశానికి రాలేదు అనుకుందాం. ఏంటప్పుడు కార్తీక్ పరిస్థితి? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎలా స్పందించే అవకాశం కనిపిస్తుంది? సభలో ఒక ప్రభుత్వం వాయిసే ఉంటుంది.
అంటే ఒక టయానికి మించి అసెంబ్లీకి హాజరు కాకపోతే అతని మీద చర్యలు తీసుకునే అధికారం కూడా స్పీకర్కు ఉంటుంది. సో మొత్తం అసెంబ్లీ సమావేశానికి కనుక జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదా ఇతర ఏ వైసీపీ ఎమ్మెల్యే కానీ రాకపోతే ఖచ్చితంగా వారి మీద చర్యలు తీసుకునే అవకాశమే ఉంటుంది. వాళ్ళని సస్పెండ్ చేసే అవకాశం ఉంటుంది, వాళ్ళ కాడ బై ఎలక్షన్ పెట్టే అవకాశం ఉంటుంది. కొత్త ఎమ్మెల్యేలు ఎవరైతే అసెంబ్లీకి వచ్చి వాళ్ళ నియోజకవర్గ సమస్యల మీద కానీ రాష్ట్రంలో ప్రజలు పడుతున్న సమస్యల మీద కానీ మాట్లాడే అవకాశం ఉన్నటువంటి, లేదు సమావేశాల మీద అసెంబ్లీ మీద గౌరవం ఉన్నటువంటి ఎమ్మెల్యేని ప్రజలు ఎన్నుకుంటారు. ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు నేర్చుకోవాల్సింది ఏంటంటే ఏ అసెంబ్లీలో అయితే నువ్వు అధికారాన్ని చెలాయించావో, ఏ అసెంబ్లీలో అయితే నిన్నదాకా నువ్వు చట్టాలు చేశావో, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఎలా వచ్చావో ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అలానే రావాలి.
అవును.
అదే గౌరవం కూడా శాసనసభ పట్ల నీ గౌరవం ఉండాలి. శాసనసభలో ఉంటానని చెప్పేసి శాసనసభ సభ్యుడిగా నువ్వు ఎన్నికల్లో పోటీ చేశావు. నీకు అధికారం ఇచ్చింది శాసనసభ సభ్యుడిగానే. శాసనసభ సభ్యుడిగా శాసనసభ సమావేశాలకు విధిగా హాజరు కావాలి, నీ బాధ్యత అది. నీ బాధ్యత నిర్వర్తించినప్పుడు నువ్వు ప్రమాణ స్వీకారం చేసే హక్కు కూడా నీకు లేదు. ఇమీడియట్గా నీకున్న ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి పులివెందులో కొత్త అభ్యర్థి నిలబెడితే అతను కరెక్ట్గా అసెంబ్లీకి వచ్చి పులివెందుల ప్రజల సమస్యలను కానీ రాష్ట్రంలో ప్రజలు పడుతున్న బాధను కానీ చెప్తాడు.
ఓకే.
నీకు ఒకటే గుర్తుపెట్టుకోండి.
సో భవిష్యత్తులో ఒకవేళ సమావేశాలకు హాజరు కాకపోతే ప్రజలు ఇప్పటికే 11 స్థానాలు ఇచ్చి మీ స్థానం అక్కడ అని చెప్పి మూలన కూర్చోబెట్టిన పరిస్థితుంది. ఇప్పుడు అసెంబ్లీకి కూడా ఎంటర్ కాకుండా ప్రజల సమస్యల మీద ఏమాత్రం చర్చ జరపకుండా డుమ్మాలు కొడితే గనక మరింత చీత్కారానికి గురవుతారంటలో ఎలాంటి సందేహం లేదు. కార్తీక్,
ఎస్, ఖచ్చితంగా ఖచ్చితంగా. అంటే ప్రజాస్వామ్య విలువల మీద శాసనసభ వ్యవహారాల మీద
నిన్నేదో మీటింగ్లో చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారికి ఈసారి సింగిల్ డిజిట్కే పరిమితం అవుతారు, ఆయన శిశుపాలుడు పాపాల్లాగా అన్ని పెరుగుతూ పోతూ ఉన్నాయి, వచ్చేది మళ్ళీ మనమే, చంద్రబాబు నాయుడు పార్టీకి ఈసారి సింగిల్ డిజిట్ అని చెప్పి భవిష్యత్తుని చెప్పారు నిన్న. ఎట్లా చూడాలి దీన్ని, ఎట్లా అర్థం చేసుకోవాలి?
అంటే నేనేమంటానంటే వాళ్ళు 2029 తీర్పు ఎలా ఉంటుంది అనేది ఇవాళ చెప్పడం పక్కన పెట్టండి. 2024లో వచ్చిన తీర్పునైతే శిరస వహించాలి కదా.
అవును.
2024లో ప్రజలు ఇచ్చిన తీర్పు మీద రివ్యూ చేసుకోవాలి కదా. ఇది వదిలేసి 2029 తీర్పు గురించి మాట్లాడడం ఎందుకు?
ఓకే.
అరే అధికారం వచ్చింది మొన్ననే, కొత్తగా శాసనసభ ఏర్పాటు చేస్తుంది, నువ్వు ఎమ్మెల్యేగా బాధ్యతలు చేయాలి, ప్రతిపక్షంలో ఉండి ప్రజల తరఫున మాట్లాడాలి. నువ్వు శాసనసభకు వచ్చి విధిగా చర్చల్లో పాల్గొని ప్రజల తరఫున పోరాడితే ప్రజలకు నువ్వు నచ్చితే 2029లో నీకు అధికారం ఇస్తారు, టీడీపీకి అధికారం ఇవ్వరు.
ఓకే.
ఆ రోజున ప్రజలు తేల్చుకుంటారు. కానీ ఈ రోజు నీ బాధ్యతను వదిలిపెట్టి, ఈ రోజు నువ్వు చేయాల్సిన పనిని వదిలిపెట్టి 2029 గురించి జోకులు మాట్లాడుకుంటూ ఉంటే కాల చెల్లదు.
అవును.
మీకు ఒక విషయాన్ని గుర్తు చేస్తా.
ఓకే.
లండన్ అంటే మే 13వ తారీఖు ఎన్నిక అయిపోయింది, ఏపీలో పోలింగ్ అయిపోయింది. పోలింగ్ అయిపోయిన తర్వాత ఆయన లండన్ పోతూ ఐప్యాక్ కార్యకర్తల మీటింగ్లో చెప్పాడు, పోయినసారి 151 స్థానాలు మనకి అధిక వచ్చాయి, 22 పార్లమెంట్ స్థానాలు వచ్చి అంతకు మించిన మెజార్టీతో ఈసారి గెలవబోతున్నాం అని చెప్పారు. అంతకు మించిన జోకు ఇంకోటి లేదన్న విషయాన్ని ఆ రోజు నేను చెప్పాను.
అవును.
ఈ రోజు కూడా నేను చెప్తున్నాను, 2029లో టీడీపీకి డిపాజిట్ రావు, సింగిల్ డిజిట్కే పరిమితం అయిపోతుంది, మళ్ళీ మనం అధికారంలోకి వస్తామని చెప్పడం కంటే ఇంతకన్నా జోక్ ఇంకోటి లేదు. వాస్తవానికి ఇప్పటివరకు పొలిటికల్ కామెడీగా కే పాలని చెప్పుకుంటాం, అంతకు మించిన కామెడీ జగన్మోహన్ రెడ్డి అవుతున్నాడు అనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గుర్తించాలి.
ఓకే. ఓకే. సో మొత్తానికి చూసుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఈ రోజు మొదటి రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరు సర్వత్రా ఒక విస్మయానికి గురి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ప్రవర్తన ఆ విధంగా ఉంది. కనీసం ఒక్కటంటే ఒక్క నిమిషం కూడా అసెంబ్లీలో కూర్చొని పరిస్థితి కనిపిస్తుంది. పూర్తి అవమాన భారంతో ఆయన ఉన్నట్టుగా కనిపించింది. ఆయన తన పేరు పలకడంలో కూడా ప్రమాణం చేసేటప్పుడు జగన్మోహన్ అని చెప్పి అని తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అని ఇట్లా ఈ తడబాటు కూడా ఆయనలో కనిపించింది. ఇక భవిష్యత్తులో కూడా సమావేశాలకు రాను అని ఒకరోజు ముందే చెప్పకనే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అక్కడికి పోయి మనం ఏమీ చేయలేమని చెప్పి కూడా ఒక నిట్టూర్పుతో, ఒక అసహనంతో మాట్లాడిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ ప్రజలు ఈ భవిష్యత్తులో చాలా సీరియస్గా డిమాండ్ చేయొచ్చు. ప్రతిపక్షంగా 11 స్థానాలు మీరు ఇచ్చారు, ప్రజలు ఇచ్చిన బాధ్యతను మీరు నెరవేర్చండి, అసెంబ్లీలో పాల్గొనండి, ప్రజల సమస్యలు ఏవైనా ఉంటే కనుక ప్రజల వాయిస్గా మీరు వినిపించండి, ఈ అవకాశాన్ని మీరు కోల్పోద్దని చెప్పి డిమాండ్ చేసి ఆందోళన చేసే పరిస్థితి కూడా రావచ్చేమో బహుశా. సో చూడాలి ఏ విధంగా ఉండబోతుంది అనేది. కానీ మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం 2 రోజులు అసెంబ్లీ సమావేశాలు ఇవాళ ఒకటైంది, రేపు మరి వస్తారా రాదా కూడా డౌటే. రేపు స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఎన్నిక కూడా ఉంటుంది. సో రేపు వస్తారా రాదా డౌటు రేపే తెలిసిపోతుంది. ఇక భవిష్యత్తు సమావేశాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారా రారా, ఒకవేళ రాకపోతే కనుక ఇక పూర్తి స్థాయి 5 సంవత్సరాల పాటు అసెంబ్లీ సమావేశాలకు ఒక్కరోజు కూడా హాజరు కాకపోతే ఆ నియమ నిబంధనల ప్రకారం స్పీకర్ ఏమైనా సస్పెండ్ చేసే అవకాశం కూడా ఉండొచ్చు అని ఒక చర్చ జరుగుతుంది. సో మరి జగన్మోహన్ రెడ్డి గారు మధ్య మధ్యలో ఏమైనా వస్తారా, అసలు వచ్చిన చర్చలో పార్టిసిపేట్ చేస్తారా, ఇవన్నీ కూడా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. అయితే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించిన తీరైతే హాట్ హాట్గా చర్చ జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా.